నమస్తే అండి, welcome to my channel. ఇవాళ సేమియా కేసరి చేస్తున్నానండి. నేను ఎలా చేసుకునేది మీరు కూడా చూడండి. స్టవ్ వెలిగించుకొని అండి, పాన్ పెట్టుకొని పాన్ వేడెక్కాక నెయ్యి అండి నెయ్యి అండి కేసరి అలాంటి వాటికి కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుందండి. నెయ్యి ఉంటేనే ఇవి బాగుంటాయి టేస్ట్. నెయ్యి అండి బాగా కరగాలండి. నెయ్యి బాగా కరిగాక కొంచెం సేమియా వేసుకొని సేమియా నేను ఒక కప్పు సేమియా అండి, ఒక కప్పు ఒక కప్పు సేమియాకండి మూడు కప్పులు వాటర్ ఆల్రెడీ నేను పక్కన మరగబెట్టుకున్నానండి ఒక గిన్నెలో. ఈ సేమియా ఏపి మళ్ళీ తీసి ఒక గిన్నెలోకి వేసుకొని మళ్ళీ అట్లా కన్నా అండి, మీరు ఎప్పుడైనా సరే ఏదైనా స్వీట్ చేసేటప్పుడు ఒక పక్క నీళ్ళు కాసి పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, ఇది వేగంగానే ఆ నీళ్ళు వీటిలో వంపేసుకోవచ్చు అనమాట. సేమియా చక్కగా ఏగిపోయిందండి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసి, ఒక కప్పుకి మూడు కప్పులు వాటర్ అండి. వాటర్ పోసేసండి. నేను నేను కుక్కర్ అండి ఇది ప్రెషర్ పెట్టేస్తున్నాను. రెండు విజిల్స్ వచ్చినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. నేను ప్రెషర్ తీసేస్తాను అనమాట. ఒక రెండు నిమిషాలు ఆగండి, ప్రెషర్ లేపేసి ఇంకా మిడ్ మూత ఓపెన్ చేసేస్తాను. మొత్తం నీళ్ళన్నీ ఎగిరిపోయినాయండి. సేమియా చక్కగా ఉడికిపోయింది. నేను సేమియా ఎప్పుడైనా అండి కుక్కర్ మూత పెడతాను. మూత పెట్టి ఒక రెండు విజిల్స్ రాగానే ప్రెషర్ లేపేసి కొంచెం నీళ్ళు ఉన్నాయి అనుకోండి, మళ్ళీ ఎగర పెట్టుకొని అప్పుడు నేను మళ్ళీ స్వీ పంచదార అయితే పంచదార, బెల్లం ఏదైనా వేసుకుంటాను అనమాట. ఇవాళ బెల్లంతో చేస్తున్నాను. సేమియా అండి బాగా ఉడికిపోయాకే మీరు ఏదైనా వేయాలండి, లేదంటే సేమియా గట్టి పడిపోతుంది అనమాట మనం స్వీట్ వేసినప్పుడు. నేను కప్పు సేమియా కండి కప్పు బెల్లం తీసుకుంటున్నాను. నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి. ఇప్పుడు కప్పు బెల్లం వేస్తున్నాను. ఒక రెండు నిమిషాలండి మూత పెట్టుకుంటే ఆ బెల్లం అంతా కరిగి ఆ వాటర్ దగ్గరికి వచ్చేస్తాయి. నేను కొంచెం బెల్లం కరిగాకండి ఒక అరకప్పు పాలు పోస్తాను అనమాట. పాలు పోసుకుంటే ఏంటంటే అండి సేమియా చక్కగా గట్టి పడకుండా చాలా బాగుంటుంది. కొంచెం బెల్లం కరిగాక కొంచెం పాలు వేస్తాను. నేను ఇంకా కలరు ఫుడ్ కలర్ అలాంటిది ఇంకేం వేయనండి. మీ దగ్గర కుంకుమ పువ్వు కానీ ఉంటే కొంచెం వేసుకోండి పాలల్లో కలిపి. కొంచెం అండి పాల మీద మేగడ కొంచెం ఒక అరకప్పు పాల మీద మేగడండి ఒక కప్పు వేసుకుంటే అండి సేమియా ఏంటంటే గట్టి పడకుండా చాలా బాగుంటుంది అనమాట. వేసి మూత పెట్టేసుకుంటే మొత్తం ఇంకా దగ్గరికి వచ్చాకండి స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. సేమియా ఉడికిపోయిందండి మొత్తం, చక్కగా పాకం కూడా వచ్చి దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడేమో కొంచెం యాలకుల పొడి అండి, యాలకుల పొడి వేసుకొని ఒకసారి కలుపుకొని ఇంక స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. ఇది సేమియా అండి చక్కగా పొడి పొడిలాడుతూనే ఉంటుందండి. కుక్కర్ విజిల్ పెట్టినంత మాత్రాన ఏం శుద్ధలాగా ఉండదన్నమాట. చూడండి ఎంత చక్కగా దగ్గరికి వచ్చేసింది. ఇంకా చల్లారాకండి ఇంకా దగ్గరికి వచ్చే ఇంకా దగ్గరికి అయిపోతుంది.
ఇంకొక రెండు నిమిషాలు అయితే ఇంక స్టవ్ ఆఫ్ చేసుకోండి. సేమియా కేసరి చక్కగా ఉడికిపోయిందండి, అయిపోయింది, ఇంకా దగ్గరికి వచ్చేసింది. ఇంక ఈ టైంలో అన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందాడ కొంచెం జీడిపప్పును బాదం పప్పు వేపి ముందే పక్కన పెట్టుకున్నానండి నేను, అవి కొంచెం పైన వేసేసుకొని ఇంక స్టవ్ కట్టేసుకుంటున్నానండి. సేమియా కేసరి వండటం అయిపోయిందండి. ఇది ఎలా ఉందనేది మీకు టేస్ట్ చేసి చెప్తాను. చూసారండి ఎంత చక్కగా పొడి పొడిలాడుతా. సేమియా కేసరి చేయటం అయిపోయిందండి. బెల్లం వేసి చేశాను, చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా బెల్లంతో ట్రై చేయండి. ఇది ఎలా ఉంది ఏంటనేది మీకు కూడా టేస్ట్ చేసి చెప్తాను. చాలా బాగుందండి. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తాను. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.